స్వచ్ఛందంగా సామాజిక బాధ్యతలతో తగాదాల పరిష్కారానికి కృషి చేయాలని హైకోర్టు న్యాయమూర్తులు justice Sujoy Paul, justice G Srinivasarao అన్నారు. కమ్యూనిటీ వాలంటీర్లకు దిశానిర్దేశం చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ కార్యాలయంలో కమ్యూనిటీ వాలంటీర్లకు మధ్యవర్తి చట్టాలపై అవగాహన కల్పించారు. వివాహ వ్యవస్థ, సామాజిక సమస్యలోని తగాదాలను పరిష్కరించవచ్చని హైకోర్టు న్యాయమూర్తి, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ జస్టిస్ సుజోయ్ పాల్ పేర్కొన్నారు. శనివారం కామారెడ్డి జిల్లా డిస్టిక్ పోలీస్ ఆఫీసర్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కామారెడ్డి ఆధ్వర్యంలో కమ్యూనిటీ వాలంటీర్లతో సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
साल हम काम करें, मगर फीडबैक जरूर से लेना चाहिए। जो हमारे को वहाँ जाने के बाद कितना तकलीफ आ रहे, क्या तकलीफ आ रहे, कैसा हो रहे, प्रॉब्लम कैसा सॉल्व हो रहे बोले तो इसलिए मीटिंग लगाने के लिए फीडबैक लेके इसको सक्सेस करें तो हंड्रेड परसेंट तेलंगाना में बहुत अच्छा सक्सेस होने का ये कार्यक्रम है सर। आपको सबको लोगों को प्रणाम।
परिचित मित्र के यहाँ डाइवोर्स का मुकदमा नहीं चल रहा है तो शायद ही कोई होगा जो हाथ उठा सके। चलिए, बहुत आप बहुत ज़्यादा सौभाग्यशाली हैं अगर आपके जान पहचान किसी में डाइवोर्स का मुकदमा नहीं चल रहा है। लेकिन इतने बड़े लोगों की मौजूदगी में सिर्फ दो लोगों ने हाथ उठाए जो इतने सौभाग्यशाली हैं, या तीन लोगों ने हाथ उठाए। अन्यथा चार पांच भी अगर होंगे तो आप दुर्भाग्य से आप सौभाग्यशाली हैं, बाकी सारे लोग जो बहुसंख्यक हैं वो इस मामले में उनका दुर्भाग्य है कि उनके जान पहचान में, परिवार में कहीं ना कहीं कोई समाज में, परिवार में वैवाहिक डिस्प्यूट का, मैट्रिमोनियल डिस्कॉर्ड का मुकदमा चल रहा है। तो अगर सौ लोग यहाँ उपस्थित हैं और सिर्फ चार या पांच ऐसे हैं जिनकी जानकारी में कोई ऐसा मुकदमा नहीं चल रहा, इससे आप हमारी पारिवारिक और हमारी मैट्रिमोनियल इंस्टीट्यूशन, हमारी वैवाहिक संस्था कितनी हिल गई है इसका अंदाज़ा लगा सकते हैं कि सौ में से पंचानवे लोगों की जान पहचान में कोई ना कोई वैवाहिक डिस्प्यूट का मुकदमा चल का डिस्प्यूट चल रहा है। तो ये सिर्फ न्याय व्यवस्था का सवाल नहीं है, ये सवाल जो है समाज के पूरी तरह से हिल जाने के बारे में या हमारी वैवाहिक संस्था के चरमरा जाने से जुड़ा हुआ है।
ఏమైనా డిస్ప్యూట్ వస్తే అప్పుడు ఆ, కొంతమంది ఇంపార్షియల్ పర్సన్స్ అక్కడ డిస్ప్యూట్ ఉన్న పర్సన్స్ మీద ఆ, బై మీడియేషన్, బై మాట్లాడి ఆ డిస్ప్యూట్ పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో మీరు ఇప్పుడు కామారెడ్డి కామారెడ్డి జిల్లా నుంచి మీరు అందరూ మీ కమ్యూనిటీ రిప్రజెంట్ చేస్తున్నారు. అండ్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు as a community mediation volunteers select అయ్యారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ రెస్పాన్సిబిలిటీ. మీ కమ్యూనిటీ కమ్యూనిటీలో ఉన్న డిస్ప్యూట్స్, ఏమైనా డిస్ప్యూట్ లైక్ డొమెస్టిక్ డిస్ప్యూట్ ఉండొచ్చు. సో పోలీస్ స్టేషన్కి వెళ్ళి వెళ్ళిన ముందు, కోర్ట్కి వెళ్ళిన ముందు వాళ్ళు మీకు.
బాధ్యతగా ఈ విషయం దీనికి సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. ఇది కేవలం ఒక స్వచ్ఛందమైన కార్యక్రమం మాత్రమే. మనము లీగల్ సర్వీసెస్ అథారిటీ కానివ్వండి, ఏదైనా దీనికి కానివ్వండి, రిప్రజెంటేటివ్స్గా మనం బయట ఎక్కడ చెప్పుకోకూడదు. ఇది కేవలం ఒక వాలంటీర్ ప్రోగ్రామ్, మంచి ఉద్దేశంతో. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో చాలా సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ ఇది. సో మనము ఇంత ప్రతిష్టాత్మక కార్యక్రమానికి మన జిల్లాని ఎంచుకున్నందుకు అండ్ మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు మనము మన గౌరవ న్యాయమూర్తులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. దీని గురించి చాలా డీటెయిల్డ్గా మీకు గౌరవ న్యాయమూర్తులు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. మనం మన జిల్లాకి మంచి పేరు తీసుకుని రావాలి. దీనివల్ల ఎన్నో సమస్యలు మనం రిజాల్వ్ చేయగలగాలి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.